శరణ్య ప్రేమ గొప్పతనం తెలుసుకున్న దర్శన్ శరణ్య పట్ల తను వ్యవహరించిన తీరుకి గార్డెన్లో సోఫాలో కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు దర్శన్. అప్పుడే ఆనంద అటువైపుగా వస్తుంది. ఏడుస్తున్న దర్శన్ని చూసి కంగారుగా భుజం మీద చెయ్యి వేసి, ఏంట్రా నాన్న ఆ కన్నీళ్ళేంటి, ఎందుకు ఏడుస్తున్నావు అని గాబరాగా అడుగుతూ ఉంటుంది ఆనంద. అప్పుడు ఒక్కసారిగా లేచి ఆనంద భైరవిని వాటేసుకొని, అమ్మా నేను శరణ్య పట్ల మృగంగా ప్రవర్తించానమ్మా అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఆ మాటలకి ఆనంద కాస్త షాక్ అవుతుంది. ఆ తర్వాత దర్శన్ ఇలా అంటుంటాడు, శరణ్య మాత్రం నన్ను ప్రేమగా గుండెల్లో పెట్టుకొని పూజించిందమ్మా, అటువంటి శరణ్య పట్ల నేను మృగంగా ప్రవర్తించానమ్మా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. తర్వాత సోఫాలో కూలబడిపోయి, ఈ ఇంటి కోసం తను మాటలు అవమానాల పాలైనా పర్లేదు అనుకుందమ్మా, ఈ ఇంటి పరువే ముఖ్యమనుకుంది, అటువంటి అమ్మాయినా నేను ఇన్నాళ్ళు కాదనుకున్నది, ఛీ నాకు శిక్ష లేదు, ప్రాయశ్చిత్తమే లేదు, నేను ఏం చేసినా కూడా నేను చేసిన తప్పులు ఒప్పవమ్మా అని ఏడుస్తూ వెక్కి వెక్కి వెక్కిళ్ళు పెడుతూ ఉంటాడు దర్శన్. అప్పుడు ఆనంద భైరవి కూడా కన్నీళ్లు తెచ్చుకొని దర్శన్ భుజంపై చెయ్యి వేసి, పరిస్థితులు మీ ఇద్దరి మధ్య అటువంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేశాయి నాన్న, వద్దు బాధపడకు, అప్పుడు శరణ్యని నువ్వు అపార్థం చేసుకున్నావు, ఇప్పుడు అర్థం చేసుకున్నావు, ఇప్పటికైనా శరణ్య దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పు నానా అని ఆనంద దర్శన్ని అంటూ ఉండగా దర్శన్ అయోమయంలో పడిపోతాడు. శరణ్యకి ఎలా క్షమాపణ చెప్పాలో కూడా తనకి అర్థమవ్వదు. దర్శన్ శరణ్యకి క్షమాపణ చెప్తాడా? ఇద్దరు ఒకటవనున్నారా? రానున్న ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.